చాలా బాగా జరిగింది. ఎంత బాగా జరిగింది అనుకున్నావు? నిజంగా జన్మధన్యమైపోయింది అనుకున్నానే.
ఉమ్, బాగానే చెప్తున్నారు అన్నీని.
అవును అవునే కోళ్ళ అది ఏటో సడుగుతోంది వెనకాల పని ఉందనికి.
ఉమ్, ఉమ్, సరిపోతుందిలే. దానికి పనే ఉంది, దీనికి పనే ఉంది అంటారు కానీ ఎలా పెట్టాలో ఇవిడికి తెలియదు. యూట్యూబ్లో పెట్టేశారు మొత్తం వీడియో అంతా.
ఏమిటి అంటున్నా?
ఏమంటున్నాను? ఏమంటలేదు. మీరు ఏం పెట్టారు యూట్యూబ్లోను? మొన్న వెళ్ళొచ్చారు కదా బెంగళూరు, ఏమన్నారు మీరు?
ఉండగా ఒకసారి వెళ్ళా చెప్పు.
మొన్న మీరు బెంగళూరు వెళ్ళారా? వెళ్ళొచ్చి
వైజాగ్ వెళ్ళాను, బెంగళూరు కాదు.
ఓ వైజాగా, ఓకే ఓకే.
అసలు నీకు ఒంటి బేసరం లేదు కదా.
అలాగే మిమ్మల్ని చూస్తాను.
పుట్టింటికి వెళ్ళేటాడికి వచ్చేటాడికి ఇంకా వాసన అలా ఉండిపోతాయి ఓ ఇరవై రోజులు నెల్లాళ్ళలోనూ.
అలాగే ఉంటాయిలేండి మరి. మీరు లేదేంటి మమ్మల్ని అంటున్నారు మరి?
నేను ఎప్పుడు వెళ్ళి తెచ్చానా? పొద్దున్నే సాయంకాలం రావడమే కదా. ఏనాడైపోయావు? దసరాకి వెళ్ళావు, ఎప్పటికి రాలేదు. రెండు రాత్రులు అన్నట్టు, సంక్రాంతి నుంచి శివరాత్రి దాకట.
ఉమ్, అలాగే అనుకున్నాను కానీ ఇప్పుడు నేను సనగట్లేదు మిమ్మల్ని ఏమీని.
నువ్వు చెప్పు ఇప్పుడు ఏంటి నీ సమస్య ఏంటి సణుగుతున్నావు?
మీరు మొన్న స్టేటస్లో పెట్టారా ఏది గీతా పారాయణది?
సశేషం అని పెట్టుకున్నాను.
అయినా సశేషం పెట్టుకుంటారా ఎవరన్నాను అంటే మీరు మధ్యలోంచి లేచి వచ్చేసారా అత్తయ్య గారు?
అయినా మొహం తగలయ్యా, మధ్యలోంచి లేచి రాడు పెట్టి పద్దెనిమిది అధ్యాయాలు కంఠోపాఠంగా చదివి అక్కడ స్వామి చేత పువ్వులతో పూజ కూడా మాకు అందరికీ చెల్లారు కూడా ఆశీర్వాదం. మధ్యలో లేచి రాడు పెట్టి
మరేంటి సశేషం అని పెట్టారు?
అక్కడ అయిపోయింది కదా.
అక్కడ అయిపోతే సంపూర్ణం పెట్టాలి కదా.
సంపూర్ణం కాదు, మైసూర్లో ఉంది లక్ష కళార్చన, లక్ష మంది చేత భగవద్గీత చదివిస్తున్నారు స్వామి, అప్పుడు సంపూర్ణం అవుతుంది.
ఓ, అది అఖండ సంపూర్ణం అనొచ్చు కదా అప్పుడు.
అలాగా కోట అయ్యాక అఖండ సంపూర్ణం, అది లక్షే.
ఏమో
ఇదిగోనే ఇలాగే నవలేస్తాను పట్టుకున్నాను, నాకేం అర్థం అవట్లేదు అసలు.
ఏమో మీరు అలాగే అంటారులేండి, ఏం చెప్పినా నన్ను నేను ఒప్పుకోరుగా.
సర్లే వద్దులే బాబా, అది పడుకుంటుంది కదా గదిలో పోయి, అప్పుడు చేస్తాలే ఫోను, ఉండు.